మేము యాత్ర స్టార్ట్ చేసినాక టీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు, ఏమంటే బీజేపీలోకి ఏ రోగం పుట్టిందా అని చెప్పి అంటున్నారు. రోగం పుట్టింది మాకు కాదు, టీఆర్ఎస్లోకి రోగం పుట్టింది. ఏడబడతాడు అడ్డుకుంటున్నారు, రాళ్ళు వేస్తున్నారు, ఎండల్లో తిరుగుతారా అన్న? ఎవడన్నా తిరుగుతారా? ఎన్నికలున్నాయి ఇప్పుడేమన్నా? ఎన్నికలున్నాయి ఇప్పుడేమన్నా? మేము ఓట్ల కోసం రాలేదన్న ఈ ప్రాంతానికి. ఎన్నికలు ఇప్పుడు లేవు. ఇలా కష్టాల్లో ప్రజలు ఉన్నారు కాబట్టి కష్టాల్లో ఉన్న ప్రజల కష్టాలు తెలుసుకోవడానికి మీకు భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుందని చెప్పి మీకు భరోసా కల్పించడానికే ఎండలో యాత్ర చేస్తున్నాం. టీఆర్ఎస్ వాళ్ళు ఎప్పుడు యాత్ర చేస్తారంటే ఎన్నికల ముందు యాత్ర చేస్తారు. ఎన్నికల ముందు వంగి వంగి దండాలు పెడతారు. ఎన్నికల ముందు ఆచరణ సాధ్యం కానీ ఏమీ చేయలేని హామీలు ఇస్తారు, దొంగ లెటర్లు ఇస్తారు, దొంగ పత్రాలు ఇస్తారు. మిమ్మల్ని వంచించి మోసం చేసి ఓట్లు చంపుకుంటారు. ఓట్లు అయిపోయినాక గెలుస్తారు. గెలిచినాక లాపత్తా లేకుండా ఫామ్ హౌస్ లో ప్రగతి భవన్లో తాగి వండే నాయకులు టీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఇలా దేశంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి, రోజు 18 గంటలు పనిచేస్తున్నాక రోజు 4 గంటలే వండుకుంటాడు. మన సార్ కేసీఆర్ సార్ ఏం చేస్తాడు? 4 గంటలే తెలుతుంటాడు, 18 గంటలు వంటాడు. ఆ 4 గంటలు బయటికి రాడు. వచ్చిండు ఎప్పుడైనా ఇటు వచ్చిందా? నేనంటున్నా మేమెందుకు మా యాత్రను ఎందుకు అనుకుంటున్నావు కేసీఆర్ సార్? నువ్వు రా, నువ్వు తిరిగి వద్దన్నావా? రావాలి లేదా? ఏలుకూరులో ఏ సమస్యలు తెలుసుకోవాలా లేదా? నువ్వు ముఖ్యమంత్రి అయితే మా దగ్గర అధికారం లేదు, కేంద్రంలో అధికారులు ఉంటే ఏం చేస్తున్నావు చెప్తా ఇప్పుడు. మరి కేసీఆర్ సార్ ఏం చేయాలి? గిట్నే ఎండల పాదయాత్ర చేయాలి. ఎండల పాదయాత్ర కాకుంటే ఇంకా నీకు జోష్ ఉంటే మోకాల యాత్ర చేయి, నేనేం వద్దన్నా, పూలు చల్లుతారు మీ ఏలుకూరోలు. నువ్వు వంగి తిరిగి బొర్లుకుంటే పాదయాత్ర అయ్యి వద్దన్నా మేమన్నా అడ్డుకుంటావా? ఏలుకూరోలు పూలు చల్లాలన్న కేసీఆర్ సార్ వస్తుంది పూలు చల్లి స్వాగతిస్తారు కదా, పూలు చల్లుర్రి. ఇంతకుముందు అంటున్నాడు ఒక ఆయన, అప్పుడు ఒక ఆయన గిట్నే అన్నాడు. ఏమన్నాడంటే, ఏ కర్ణాటకలో ఇంకెక్కడో వాళ్ళు అన్నాడు, వేరే రాష్ట్ర వాళ్ళు అన్నట, కేసీఆర్ సారు మా రాష్ట్రంలో ఎందుకు పుట్టలే దేవుడు అని అన్నట ఎవడు. ఎందుకంటే అక్కడ తెలంగాణ రాష్ట్రంలో పరిశ్రమలు తెచ్చిండు, ఇంటికో ఉద్యోగం ఇచ్చిండు, నిరుద్యోగ భృతి ఇచ్చిండు, రైతులకు రుణమాఫీ చేసిండు, మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇస్తుండు, రైతులకు 1,00,000 రూపాయల రుణమాఫీ చేసిండు అని చెప్పి ఎవరు అన్నారట. అరే కేసీఆర్ సార్ దేవుడు మా ఊర్లో ఎందుకు పుట్టలేదు అన్నట. నేనన్నా ఆ ఓ రాష్ట్రం పేరేదో చెప్పు అని అన్న, తీసుకపోతా నేనే, నా భుజాల మీద మోసుకోతా, పల్లకి సేవ చేస్తా, చేసి నా నెత్తి మీద ఎత్తుకొని పోయి అలా వడేసేస్తా, పీడ అవుతుంది తెలంగాణ రాష్ట్రానికి. ఎన్ని పరిశ్రమలు పెట్టిండో చెప్పు అని చెప్పిన, ఎన్ని పరిశ్రమలు పెట్టిండు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండో చెప్పు, అది నిజమైతే ఏ నిజమైతే తోమాల సేవ చేస్తా. తోమాల సేవ తెలుసు కదా, తిరుమల వెంకటేశ్వర సేవ చేస్తారు. అది తప్పు అనుకో, నీ బడిత పూజ చేస్తా అని చెప్పిన. నేను ఇష్టపడతా మా కేసీఆర్ సారు. ఈడ వీకిందట, ఈయన ఓడిచిందట, అక్కడ ఓడో అక్కడ ఉట్లే ఈయన కోసం చూస్తున్నట. నువ్వు వీడవుతే సప్లై వీక్తే మాకు ఈ శనన పోతే, తెలంగాణ పట్టిన శనన పోతుంది. పాలమూరు పచ్చగా ఉందట, పచ్చగా ఉందా అన్న? కేసీఆర్ పచ్చబడ్డాడే. కేసీఆర్ మంచిగా రాత్రి చంపుతాడు, పొద్దున లేస్తాడు. అవునా కాదా? మీ అందరు వ్యాక్సిన్ తీసుకున్నారా? అవునా? ఫస్ట్ ఎప్పుడు ఇక్కడ కేసీఆర్ షాప్ ఉందానే? కేసీఆర్ షాప్ ఉన్నాయా ఇక్కడ? ఉన్నాయా? ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి? 5-6 ఉన్నాయా? ఉన్నాయా? అబ్బో, ఊర్లే కాలేజ్ ఉండదే, హాస్పిటల్ ఉండదు, హాస్పిటల్ ఉండదు, ఏముంటుంది? కేసీఆర్ షాప్ పక్కా ఉంటుంది. షాపు వద్దు అని మీరు అంటే, మీరు కేసీఆర్ షాప్ వద్దంటే సరుకోపం వస్తుంది. అవునా కాదా? వ్యాక్సిన్ తీసుకున్నారా అందరూ? తీసుకున్నారా? కేసీఆర్ వ్యాక్సిన్ తీసుకున్నారా? మోడీ వ్యాక్సిన్ తీసుకున్నారా? పక్కా కదా? కేసీఆర్ వ్యాక్సిన్ అంటే ఏంది? ఏంది ఏంది అది? 90 ml కాదే, ఒకప్పుడు 90 ml అది. ఎప్పుడు? ఒక 2 సంవత్సరాల క్రితం 90 ml ఉండే. ఇప్పుడు సార్ లెక్క ఫుల్ ఖర్చులు లెక్క. అంతకుముందు అటోడు ఇటోడు రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ ఉంటారు కదా. ఇప్పుడు సోడాల మందుల సోడా కట్టుడు అందరు మినిస్టర్లు లేరు. ఇప్పుడు క్యూ కొడుతున్నాడు సార్కు, సార్ మందులో నేను సోడా వస్తా, సార్ మందులో నేను సోడా వస్తా అంటే, అరే పిచ్చోడా, ఒకప్పుడు నా మందులో సోడా పోసుకున్నా, ఇప్పుడు అంతా వితౌట్ సోడా తాగుతున్నా అంటున్నాడు సార్. ఎందుకో తెలుసానే, ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు తెలంగాణ రాష్ట్రంలో యుద్ధం చేస్తున్నారు కాబట్టే ఫామ్ హౌస్ లో ఉన్న కేసీఆర్ గల్లబట్టి ఇలా ప్రగతి భవన్కు గుంజుకొచ్చినాం. ప్రగతి భవన్ నుంచి ధర్నా చౌక్ గుంజుకొచ్చినాం గల్లబట్టి. బిడ్డ పేదల రక్తం తావు, నువ్వు పేదల ఉసురు పోసుకుంటావు, నా యువకులను రాసి రంపాన పెడతావు, నా రైతుల ఉసురు పోసుకుంటావు బిడ్డ అని చెప్పి గల్లబట్టి గుంజుకొస్తే ధర్నా చౌక్ వచ్చిండు. ధర్నా చౌక్లో కింద పొగ సెగబెట్టిన కింద మంచిగా సెగ పెడితే ఆ తట్టుకోలేక దేశం మొత్తం తిరుగుతాడు కేసీఆర్. ఇష్టపెడతావా అన్న కేసీఆర్? ఇష్టపెడతావా అన్న కేసీఆర్? ఇలా ఇక్కడ అటు తుంగభద్ర ఇటు కృష్ణానది మధ్యలో నడిగట్టు ఉండేది. అవునా కాదా? ఎంతన్నా 10 కిలోమీటర్లు 15 కిలోమీటర్లు, అవునా కాదా? ఒక 1000 కోట్లు ఖర్చు పెడితే, నాకు తెలిసి ఒక 1000 కోట్లు ఖర్చు పెడితే అటు ఆర్డిఎస్ పనులు అవుతాయి, ఇటు నెట్టెంపాడు డిస్ట్రిబ్యూటర్ కాబట్టి అన్ని కెనాలు పూర్తయి అయితే కావా? చెయ్యాలన్నా లేదా? కేసీఆర్ సార్ కుర్చీ చేసుకొని కూర్చొని చేస్తానా లేదా? చేసిండు ఆయన మరి అన్న. నాకు ఎందుకు బాధ అనిపిస్తుంది అంటే, ఒకప్పుడు వినేటోళ్ళం, రే పాలమూరలు నడిగడ్డోలు మొత్తం ఎడారి అట, వలసలు పోతారట అంటే ఏ అంత వట్టి చెప్తున్నాను అనుకున్నాను. నేను కూడా నిజంగా చెప్తున్నాను, వట్టి అని అనుకున్నాం. కానీ ఇవాళ చూస్తున్నాను, ఇవాళ చూస్తుంటే 5 రోజులు చూడబట్టి నా మనసు తలకపోతుంది. అబ్బో భరిస్తలేనన్న. ఎడారి ప్రాంతం చూసి ఆ ఎడారి మొత్తం ఆ బీడు వావిన భూములు అన్ని నోళ్ళు తెరిచి ఎదురు చూస్తున్నాయి. రైతులందరూ దీనంగా చూస్తున్నారు. ఆ ఎడారి భూములు చూస్తుంటే బాధ అనిపిస్తుంది అన్న. కానీ నేను అనుకున్న బిడ్డ Praja Sangrama Yatra కరెక్ట్ టైంలో చేస్తున్నా. ఈ పాలమూరు ప్రజలకు, ఈ నడిగడ్డ ప్రజల యొక్క బాధలు, ఈ నడిగడ్డ ప్రజలు ఎదుర్కొంటున్న బాధలు తెలంగాణ రాష్ట్రం మొత్తం చూపెట్టే అవకాశాన్ని నాకు వచ్చింది. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ నడిగడ్డ ప్రజల బాధలు తీర్చడానికి అందరూ ఐక్యమత్యమై ప్రతి బిడ్డ, అరే కరీంనగర్లైనా, కరీంనగర్ ప్రజలైనా, వరంగల్ జిల్లా ప్రజలైనా, ఆదిలాబాద్ జిల్లా ప్రజలైనా, ఖమ్మం జిల్లా ప్రజలైనా, సంగారెడ్డి జిల్లా ప్రజలైనా, మెదక్ జిల్లా ప్రజలైనా, ప్రతి జిల్లా ప్రజలు పాలమూరు పాలమూరు, నడిగడ్డ నడిగడ్డ, కేసీఆర్ మా సమస్యలు పక్కబెట్టు, ఫస్ట్ నడిగడ్డ ప్రజలను ఆదుకో, ఎడారి ప్రాంతంలో జీవిస్తున్నా నా నడిగడ్డ ప్రజలను ఆదుకో అని చెప్పి అన్ని జిల్లాల ప్రజలు మీకు మద్దతు తెలిపే విధంగా ఈ రోజు ఈ Praja Sangrama Yatra ఉపయోగపడ్డదన్న. అందుకే సంతోషిస్తున్నాను నేను. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి సోయిలోకి రావాలి, రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పటికైనా సోయిలోకి రావాలి. Praja Sangrama Yatra పచ్చబడ్డ పాలమూరులో బండి సంజయ్ చిచ్చు పెడుతున్నాడు. ఇంకా ఎట్లే బిడ్డ అని సంగతి చిచ్చు పెట్టు స్టార్ట్ చేసిన ఇప్పుడే. ఇంకా పెట్టకముందే భయపడుతున్నాడు అన్న. గీడ 10-15 కిలోమీటర్ల ఉంటే నది ఉంటే నీళ్లు ఇచ్చే అవకాశం ఉంటే దాన్ని పట్టించుకోడు. 1,00,000 కోట్లు ఖర్చు పెట్టిండే కాళేశ్వరం పేరుతో, తెలుసా మీ అందరికీ? 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి నీళ్లు ఏడిపోయినాయి ఆయన ఫామ్ హౌస్కున్నాయి. ఫామ్ హౌస్కును కాళేశ్వరానికి 200 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆయన ఫామ్ హౌస్కు నీళ్లు రావడానికి 1,00,000 కోట్లు ఖర్చు పెట్టిన కేసీఆర్ సార్ గీడ రెండు నదుల మధ్య ఇలా తుంగభద్ర కృష్ణా నది మధ్యలో ఇవాళ మీరు అందరున్నారు, పాలమూరు ప్రజలున్నారు, కనీసం వీళ్ళకు నీళ్ళిచ్చే నీకు ఆలోచన రాకపోవడం ఇంతకంటే మూర్ఖత్వం ఉంటుందా? ఒక్కసారి ఆలోచన అడిగానా లేదా? మీరందరూ అడిగానా లేదా? మరి ఎందుకు అడుగుతలేరే? భయపడుతుర్రా? ఏందేమన్నా భయపడుతుర్రా? నడిగడ్డ అంటే మొత్తం ఆవేశం అన్న. పండ్లు కొడితే పటపటపట పండ్లు కొడితే కేసీఆర్ చెవులకల రక్తం కారాలి, గట్ల ఉరకాలి రక్తం. ఎందుకు భయపడాలి? ఎందుకు భయపడాలి అంటున్నాయి అలా. కేసీఆర్ చేసే మోసాలు అన్నీ కావు, అనేక మోసాలు చేస్తున్నాడు. అలా అన్ని వర్గాల ప్రజలు ఇబ్బంది పెడుతున్నాడు, రాసి రంపాన పెడుతున్నాడు. ఇచ్చిన ఏ ఒక్క హామీని నిలబెట్టుకోలేని మూర్ఖుడి రాష్ట్ర ముఖ్యమంత్రి. మొన్నటి నుంచి తిరుగుతున్న డిగ్రీ కాలేజీలు లేవు, ఆసుపత్రులు లేవు, కనీసం బస్ డిపోలు లేవు.
కనీసం ఫైర్ స్టేషన్ లేదు, ఏమీ లేకుండా కేవలము కేసీఆర్ షాపులను తెరిచి మందు తాగండి, ఊగండి, జల్సాలు చేయండి, నన్ను మాత్రం మర్చిపోండి, నేను మళ్ళా ఎన్నికలప్పుడే వస్తా అని చెప్పి మనల్ని మోసం చేసే మూర్ఖుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. మొన్నటి నుంచి తిరుగుతున్నా, ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క సమస్య చెప్తున్నారు. కనీసము వైద్యం చేసుకుందామంటే ఇబ్బంది, వైద్యం చేసుకోవాలంటే కర్నూలు పోవాలి, లేకుంటే హైదరాబాద్ పోయే పరిస్థితి. అవునా కాదా? ఇలా కాళ్ళు ఇరిగితే చేతులు ఇరిగితే ఇలా ఇబ్బంది అని. అందుకే మొదటి ప్రజా సంగ్రామయాత్ర చేసిన. మొదటి ప్రజా సంగ్రామయాత్ర చేసినప్పుడు ఇట్టే పేదోళ్ళందరినీ కలిసిన, పేదోళ్ళు కలిసి అందరు ఇబ్బంది పడ్డారు. వైద్యం అందక చచ్చిపోతున్నాం. మొదటిసారి కోవిడ్ వస్తే వైద్యం అందక చచ్చిపోయినాం. ఇలా అనేక ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది పడుతున్న పేదలకు ఉచితంగా వైద్యం చేయాలని చెప్పి మొదటి ప్రజా సంగ్రామయాత్ర చేస్తున్నాం. ఇలా పేదోనికి కాళ్ళు ఇరిగితే 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టాలి, పేదోనికి నడిమిరితే 2 లక్షలు ఖర్చు పెట్టాలి, పేదలకు జ్వరం వస్తే 50,000 ఖర్చు పెట్టాలి, పేదలకు చేయి నొప్పో కన్ను నొప్పి వస్తే 2-3 లక్షలు ఖర్చు పెట్టాలి, పేదోనికి కిడ్నీ రోగం వస్తే 5 లక్షలు ఖర్చు పెట్టాలి, పేదోనికి గుండెపోటు వస్తే 20 లక్షలు ఖర్చు పెట్టాలి, పేదోనికి లివర్ కిడ్నీ లివర్కి ఒక ఇబ్బంది వస్తే 30 లక్షలు ఖర్చు పెట్టాలన్నా. ఈ లక్షలు లక్షలు ఖర్చు పెట్టాలంటే పేదోని ప్రాణం పేదోడు కాపాడుకోవాలంటే ఆయన ఉన్నటువంటి ఎకరమో 2 ఎకరాలు గుంటనో 2 గుంటలో స్థలము అమ్ముకొని పేదోడు వైద్యం చేసుకునే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో వస్తుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో అందరికీ ఉచితంగా వైద్యం పక్కా అందిస్తామని చెప్పి మొదటి దఫా ప్రజా సంగ్రామ యాత్రలో ఇస్తున్నాం. ఇలా విద్య విషయంలో కనీసము ఇంటర్మీడియట్ చదువుకుంటలకు 2 లక్షలు కట్టాలి, డిగ్రీ చదువుకుంటే 3 లక్షలు కట్టాలి, మెడిసిన్ చేస్తే కోటి రూపాయలు కట్టాలి, ఇంజనీరింగ్ చేస్తే ఈ 10 లక్షలు 20 లక్షలు కట్టాలి. పేదోడు చదువుకుంటలేడు, పేదోడు కలెక్టర్ కావద్దు, పేదోడు ఐపీఎస్ కావద్దు, పేదోడు పెద్ద పెద్ద చదువులు చదవద్దు, పేదోడు కూలీనాలు వేసుకోవాలి, పేదోడు పేదోడు లెక్క ఉండాలి, పెద్దోళ్ళే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని రాజ్యం ఏలాలని చెప్పి ఇలా విద్యను వ్యాపారమయం చేస్తుంది. కాబట్టి పేదోళ్ళకు విద్యను అందించాలని చెప్పి పేదోళ్ళందరికీ ఏ కోర్సు చేసినా కూడా ఉచితంగా విద్యను అందించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉచితంగా విద్యను అందిస్తామని చెప్పి మొన్న చెప్పిన ఒక ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి మాత్రం విద్యను అందిస్తారా వైద్యాన్ని అందిస్తారా? ఇలా ఆయుష్మాన్ భారత్ ఇస్తే పేదలకు న్యాయం జరుగుతుంది. ఆరోగ్యశ్రీ పైసలు కడతలేడు, ఆయుష్మాన్ భారత్ ఎలా మనకు న్యాయం జరిగే అవకాశం ఉంది. ఇవన్నీ చేస్తే కనీసం వాళ్ళ గురించి పట్టించుకోలేడు. ఇలా కేంద్రము డబుల్ బెడ్రూమ్లు ఇస్తుంది. ఇలా కేంద్రము ఇచ్చేది ఇలా ఇండ్లు 1,40,000 ఇండ్లు ఇచ్చిరన్న 1,40,000 ఇండ్లను ఈ తెలంగాణ రాష్ట్రానికి మోడీ ప్రభుత్వం, ఢిల్లీలోని పువ్వు గుర్తు ప్రభుత్వం 1,40,000 ఇండ్లను ఇచ్చింది ఈ ప్రాంతానికి.
ఇలా ఏలుకూరు గ్రామంలో ఎంతమందికి ఇల్లు ఇచ్చాడో ఒక్కసారి చెప్పండి. ఇచ్చిండా మీ అందరికి ఇల్లు? ఇచ్చిండు అక్క మీ అందరికీ? నేను అడిగిన KCR sir, sir KCR sir, మరి మోడీ సార్ 1,40,000 ఇల్లు ఇచ్చిండు కదా, నువ్వు నడిగడ్డ ప్రాంతానికి ఎన్ని ఇచ్చినావో లిస్టు నాకు ఇయ్యి, ఆ లిస్టు సరిపోకుంటే ఇంకా నేను ఇల్లు పట్టుకొస్తా మోడీ సార్ ఒప్పించి పేదోళ్ళ కోసం అంటే 1,40,000 ఇల్లు ఎప్పుడో ఇచ్చేసిన అని చెప్పి కేసీఆర్ సార్ అంటాడు. ఎవరికి ఇచ్చినావో చెప్పు సార్ అంటే ఇయ్యడట కేసీఆర్ సార్. అన్ని ఎక్కడే అన్నావు అక్కడేసిండు. కేంద్రం ఇచ్చే పైసలు సంపుకున్నాడు, పేదోనికి ఇల్లు ఇస్తున్నాడు. ఎందుకు ఇస్తలేవు సార్ అంటే అబ్బో 1,40,000 ఇల్లు పేదోళ్ళకి ఇస్తే, మోడీ గారు ఇచ్చే ఇల్లు పేదోనికి ఇస్తే పేదోళ్ళ దగ్గర నిజాయితీ ఉంటది, పేదోళ్ళు నిజాయితీ పరులు, నిబద్ధత ఉంటది, నియత్ పరులు, వాళ్ళందరూ పువ్వు గుర్తు కోటేస్తారు. కాబట్టి నేను ఇల్లియా డబుల్ బెడ్రూమ్ పేరుతోని మోసం చేస్తా అని చెప్పి పేదోళ్లను మోసం చేస్తున్న మూర్ఖుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.